అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో స్థానిక బ్రిడ్జి సెంటర్ నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు అధికారులు, విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జెండా ఊపి ర్యాలీలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి, మాదక ద్రవ్యాలపై ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి కావలిలో ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. కావలిలో ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్ అమ్ముతుంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. తల్లిదండ్రులు వారి పిల్లలను చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణ, డీఎస్పీ శ్రీధర్, పోలీస్ అధికారులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల సంస్థలతో కలిపి ప్రజలను చైతన్యపరిచేందుకు భాగంగా మారక ద్రవ్య రహిత రాష్ట్రంగా, మారక ద్రవ్య రహిత దేశంగా అభివృద్ధి చెందాలి. యువత నిర్వీర్యమైపోతుంది. నిర్వీర్యమవుతున్నటువంటి యువతని ఒడిసి పట్టుకోవాలి. మారక ద్రవ్యాలకి బానిసలు కాకుండా కాపాడుకోవాలి. దేశంలో లేదా రాష్ట్రాల్లో మారక ద్రవ్యాలు లేకుండా చూడాలని ఈరోజు అకుంఠ దీక్షతో ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఈగల్ క్లబ్స్ ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గంజాయి కానీ ఇతర మారక ద్రవ్యాలు కానీ యువతని బానిసతలు చేసేటువంటి విధి విధానాన్ని స్వస్తి పలకాలి అని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కొరకు ఈ రోజున కావలిలో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి బంగారు కొట్టుల సెంటర్ వరకు కూడా ఈ రోజున గ్రంథి యానాదిశెట్టి విగ్రహం వరకు కూడా ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన కావలి ద్రవ మారక ద్రవ్య రహిత కావలిగా మన అందరం కూడా నడుం బిగించి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత పాలకుల నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క ధనదాహం, గతంలో గంజాయి వనంలాగా పెరిగినటువంటి కావలిని పోలీస్ అధికారులు ఈ సంవత్సర కాలంలో వాళ్ళ నిఘాలో ఎన్నో కేసులు పెట్టి ప్రజలను రక్షించుకుంటూ ఎక్కడ కూడా గంజాయి, డ్రగ్స్ అనేది మారక ద్రవ్యాలు లేకుండా చేస్తూ కావలిని ప్రశాంతంగా గంజాయి లేని కావలిగా ఈరోజు తీర్చిదిద్దినందుకు పోలీసు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మనందరూ కూడా కావలి ప్రజలు అందరూ కూడా మన బిడ్డలు ఏం చేస్తున్నారో మనం ఆలోచించాలి. గంజాయికి బానిస చేసేదానికి కొంతమంది ముఠాలు ఈరోజు విక్రయదారులు వాళ్ళకి లేనిపోని అలవాట్లు తయారు చేసి వాళ్ళకి బానిసలు చేస్తున్నారు. మన బిడ్డల మీద మన నమ్మకం ఎంత ఉందో అంతే విధంగా వాళ్ళ వయసు మీద మనం అనుమానాన్ని పెంచుకుని ఎప్పుడు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి సందర్భంగా కావలి ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఇది ఏ ఒక్కరితో సాధ్యమయ్యే పని కాదు. అందరు ప్రజలు ఒకరికొకరు తెలుసుకొని ఎక్కడ సమస్య ఉన్నా ప్రభుత్వ అధికారుల దృష్టికి, ముఖ్యంగా పోలీసు వారికి ఎక్కడ గంజాయి అమ్మినా, గంజాయి కొన్నా, గంజాయి తాగుతున్నా, లేదా ఇతర మారక ద్రవ్యాలు మార్పిడి జరుగుతున్నా పోలీసు అధికారులకు తెలియజేయండి అని, మీ సమాచారాన్ని సీక్రెట్ గా ఉంచుతారని, లేని పక్షంలో ఎమ్మెల్యేగా నాకైనా కూడా మెసేజ్ రూపంలో తెలియజేయండి అని, మేము కానీ పోలీసు వారు కానీ నిరంతరం కావలిని కాపు కాయడానికి ఉన్నామని, ఈ కావలిలో ప్రశాంతమైన జీవితం ప్రజల ముందుకు పోవాలని, ఇక్కడ ఎటువంటి గంజాయికి కానీ, ఎటువంటి మారక ద్రవ్యాలకు కానీ, లేదా క్రికెట్ బుకీలకు కానీ, సింగిల్ నెంబర్ లాటరీలకు కానీ, ప్యాకెట్లకు కానీ ఎటువంటి వాటికి తావు లేకుండా ప్రజలు సుఖశాంతులతో తలెత్తుకుని ఆనందంగా జీవించే విధంగా ఉండాలని కావలి మేము అందరం కోరుకుంటున్నాము. దొంగ బియ్యం కావచ్చు, గంజాయి కావచ్చు, కావల్లో పట్టుకుంటున్నారు అంటే కావలి పోలీసు వారికి మీ సందర్భంగా ఘనంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్కి మీకు వాళ్ళకి కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. కావలిలో ఎటువంటి మారక ద్రవ్యాలు అమ్మినా వాళ్ళు ఎంతటి వారైనా తప్పకుండా మీరు శిక్షించాలని, కఠినమైన శిక్షలు వేసి కావలి ప్రజల యువత నిర్వీర్యం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ నవ సమాజాన్ని నిర్మించడంలో మన అందరం కలిసి కావలిని ప్రశాంతంగా ఉంచేదానికి ప్రజలందరూ తలలి రండి అని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులేస్తున్న తరుణంలో ఈ గంజాయి మారక ద్రవ్యాలు లేని మారక ద్రవ్య రహిత రాష్ట్రంగా కూడా మనం చూడాలని, దానికి నాంది పలకాలని సందర్భంగా ప్రజానీకాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.